భక్తి కలిగిన స్త్రీలు కొనియాడబడతారట. హల్లెలూయా. ఎవరు? భక్తి కలిగిన స్త్రీలు, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతూ ఉంటుందంట. ప్రశంసలంట ఆమెకి, ఆమెకి ఘనతంట, ఆమెకి విలువంట. భక్తి చేసేటోళ్ళకి, భక్తి చేసే స్త్రీలు, భక్తి చేసే పురుషులు అదృష్టవంతులు, భాగ్యవంతులు ఈ లోకంలోను పరలోకంలో. భక్తి కలిగిన వారికి దేవుడు సహాయం చేస్తాడు. అది స్త్రీనా పురుషునా ఎవరైనా సరే వాళ్ళకి ఘనత వస్తుంది, వాళ్ళకి పేరు వస్తుంది. మాకు పేరు రావట్లేదు, మాకు ఘనత రావట్లేదు అంటే నువ్వు భక్తి చేయాలి. భక్తితో పాటు నీ దగ్గర ఏముండాలి? క్రియలు ఉండాలి. భక్తి ఒకటి ఉంటే సరిపోదు, భక్తితో పాటు క్రియలు ఉండాలి. భక్తితో పాటు క్రియలున్న ఆ సోదరు గురించి మనం సీమోను అత్త కోసం శుక్రవారం నేర్చుకున్నాం. ఆమె ఎలా ఉంది? ఆరోగ్యంగా ఉందా? నువ్వేమంటావు తెలుసా? నాకు బాగుంటేనా, హల్లెలూయా, నాకు ఓపుకుంటేనా, నాకు శక్తి ఉంటేనా ఇంకొంచెం ఎక్కువ చేసి ఉండేదాన్ని అంటాం. కానీ ఇక్కడ ఈమె ఏం చేసింది? సీమోను అత్త ఏం చేసింది? జ్వరం తగ్గగానే, ప్రభువారు ప్రార్థించగానే, ఆమెకు స్వస్థత రాగానే పరిచర్య ఉపచారం చేస్తుంది అని. తర్వాత మనం నేర్చుకున్నాం మరొక స్త్రీ గురించి, శిష్యులందరికీ వండి పెట్టిందట. హల్లెలూయా. పరిచర్య చేసేవాళ్ళు జాబితా ఎక్కడికి వచ్చింది? బైబిల్ ఉన్నాయా మీ దగ్గర? అక్కడికి వచ్చేసింది. అంటే ఈ స్త్రీలు ఎంత అదృష్టవంతులు. మరి స్త్రీల గురించి చెప్పుకోరాదు, ఈ స్త్రీల గురించి పొగడొద్దు. ఆ రోజుల్లో ఉన్న స్త్రీలు కానివ్వండి, ఈ రోజుల్లో ఏమైనా ఇప్పుడున్న స్త్రీలు కానివ్వండి, పేరు ఎట్లా వస్తుందండి? ఎలా వస్తుంది పేరు? నా యేసయ్య ఎవరైతే ఆయన ప్రేమించారో, ఎవరైతే ఆయన ప్రేమించి ఘనమైన కార్యాలు చేశారో వాళ్ళకి పరిశుద్ధ గ్రంథంలో ఒక స్థానాన్ని ఇచ్చాడు. మరి సంఘంలో నీకు అంటూ స్థానం ఉండదా ఏంటి? ఏ పరిశుద్ధ గ్రంథంలోనే స్థానం ఇచ్చాడంటే సంఘంలో ఇప్పుడు మనకున్న మనకి హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న స్త్రీల కోసం నాకు అనవసరం, సంఘంలో ఉన్న స్త్రీల కోసం నాకు అనవసరం అని అనుకోమాకండి. యేసయ్య స్త్రీలకు పురుషులకు చాలా విలువనిచ్చి యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది, ఆమెకి ఘనత వస్తుంది. గవిని ద్వారముల ఆమెను పొగుడుచూ ఉంటారు, ఆమెను ఘనపరుస్తూ ఉంటారు. ఈమె ఎట్లాంటిది, ఆమె అట్లాంటిది అని. ఘనపరిచే కొలది నువ్వేం చేయాలి సంగమా? మరి ఎక్కువ ఘనపరచాలి దేవుణ్ణి. ఎవరైతే ఏ కుటుంబంలో అయితే దేవుని యొక్క సేవకుడు ఘనపరచబడతాడో ఆ ఇంట్లో దేవునికి మహిమ వస్తుంది. హల్లెలూయా. దేవుని సేవకుడు ఘనపరచబడితేనే ఆ ఇంటిలోకి మహిమ వస్తుంది దేవునికి. నీవు దేవుని సేవకుని మాత్రమే ఘనపరుస్తావు, దేవునికి మహిమ వెళ్ళడం నీకు తెలియదు.
దేవునికి విలువ రావడం నీకు తెలియదు. దేవుణ్ణి ఎంత పొగుడుతారో ప్రజలు నీకు తెలియదు. హల్లెలూయా. మరి మనము ఘనపరచట్లేదనుకో, దేవుని నామం అక్కడ మహిమపరచబడదు. ఎక్కడ దేవుని యొక్క సేవకుడు ఘనపరచబడతాడో ఖచ్చితంగా అక్కడ దేవునికి మహిమ అనేది వస్తుంది. నీ ఇంటిలో మహిమ రావాలి. ఎవరు చేస్తే మహిమ వస్తుంది? నువ్వు చేస్తేనే మహిమ వస్తుంది. హల్లెలూయా. జ్వరం వచ్చినామా, నాకు జ్వరం వచ్చింది యేసు ప్రభువా, నువ్వు నెక్స్ట్ టైం వస్తావు కదా విజిట్కి, నువ్వు నెక్స్ట్ టైం వస్తావు కదా గృహ దర్శనాలకి, అప్పుడు ఏమైనా చూస్తానులే అనుకుందా? అనుకోలేదు. అలా అనుకుంటే ఇందులో ఎందుకున్నాము? ఇందులో ఎందుకుండండి? దేవుడు స్త్రీ కోసం, పురుషుల కోసం వాళ్ళు చేసే ఉపచారాల గురించి, వాళ్ళు చేసే పరిచర్య గురించి అబ్బాయి ఎంత వర్ణనాతీతము. ఎంతకైనా నీవు నేను భాగ్యవంతులమే. కాస్తో కోస్తో దేవుని పనిలో ఉన్నాము, ఆయన పనిని మనసు పెట్టి చేస్తున్నాము, ఉపచారము చేస్తూ ఉన్నాము, పరిచర్య చేస్తూ ఉన్నాము, ఆతిథ్యం ఇస్తూ ఉన్నాము. మనం వంతు ఏమైనా చేయాలి అంటే హల్లెలూయా. పౌలు స్తుతిస్తున్నాడండి కొందరు భక్తులను బట్టి, కొందరు భక్తులను బట్టి పొగుడుతున్నాడండి దేవుణ్ణి. వివేకము లేని సుందర స్త్రీ అని చెప్పగానే మీరు అందరూ ముక్కుల్లో తీసేశారు. ముక్కులో పుడకుంది కానీ నా బతుకు సెడా, నాకు వివేకం లేదు. ఏంటి ముక్కులో పుడకుంది కానీ బంగారపు పుడకుంది కానీ నాకంటూ వివేకమే లేదు, నా కుటుంబాన్ని కట్టుకోలేకపోతున్నాను. ఛీ, ఈ పుడకైనా? ఆ వాక్యం చెప్పేటప్పుడు ఈ పుడక నాకు అడ్డొస్తుందని తీసేశారు. ఏదో టాపిక్ వచ్చి పేరులో పేరు వచ్చి ఇట్లా చేశారు అనుకుంటే అప్పుడు ఆమె తీసేసిందట. ఎన్ని ఎన్ని లక్షణాలు తీసుకుంటా వచ్చేసిన తీసివేతలు ఎన్ని ఉన్నాయి? హలో, రక్షింపబడి దేవునికి మాట ఇచ్చి కూడికలు ఎక్కువైపోతున్నాయి నీకు. ఏమి ఎక్కువైపోతున్నాయి? కూడికలు ఎక్కువైపోతున్నాయి. రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి కూడికలు ఎక్కువైపోతున్నాయి. తీసివేతలు బైబిల్లో ఏరి పారేసేవి ఏమీ లేవు. కానీ వాళ్ళలో మనం చెప్పుకొచ్చి ఏరి పారేసేవి తీసివేతలు. స్తోత్రం. ఆ ఒక రోజు పువ్వులు పెట్టుకోవచ్చమ్మా, ఎందుకు పెట్టుకోకూడదు, పెట్టుకో అన్నా నేను. అప్పుడు నువ్వు పువ్వులు పెట్టుకున్న తర్వాత ఇంకొక ఆమె ఎవరు వచ్చి పువ్వులు పెట్టుకుంటుంది అక్కడ. అప్పుడు వీళ్ళిద్దరిలో మా దేవమ్మ ఎక్కడుందో నేను చూసుకుంటాను నేను అనుకుంటా. అవి అన్నీ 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 డౌన్ డౌన్ డౌన్. మనం ఎంత స్టైల్గా పెట్టుకుంటామో ఒకవేళ పువ్వు పెట్టుకుంటే, లోకంలో ఉన్న వాళ్ళకంటే నువ్వు ఇలా పెట్టుకున్నావా, నేను ఇలా పెట్టి చూపిస్తా చూడు. నువ్వు ఇలా ఫ్యాషన్ షో అయ్యావా, నేను ఇంకొక మోడల్లో ఫ్యాషన్ అయ్యి చూపిస్తా చూడు. నువ్వు ఇంత స్టైల్ చేస్తున్నావా, నేను ఇంకా కొంచెం స్టైల్ అయ్యి చూపిస్తా చూడు. ఇట్లా ఉన్నావు. క్రియలు బాగుంటే పరలోకంలో ఉంటావు, క్రియలు బాగుంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉంటావు, క్రియలు బాగుంటే సంఘంలో. ఇవేమి లేకపోతే సంఘంలో ఉండవు, బైబిల్లో ఉండవు, పరలోకంలో కూడా ఉండవు. మోషే ఎలా పెరిగాడంట?
లోకంలో పెరగలేదంట, మోషే పాపంలో పెరగలేదంట, మోషే దేవునిలో పెరుగుతూ వచ్చాడు, ధర్మశాస్త్రాన్ని వ్రాసాడు. హల్లెలూయా. నువ్వు దేవునిలో పెరుగుతూ వస్తే, దేవునిలో వర్ధిల్లుతూ వస్తే నీవు ద్వారా దేవుడు అనేకమైన ఘనమైన కార్యాలు చేపిస్తాడు. నీకెవరు భయం ఉండాలి? దేవుని భయం ఉంటే నువ్వు చరిత్రనే తిరగరాస్తావు. దేవుని భయం ఉన్న మోషే ధర్మశాస్త్రాన్ని వ్రాసించాడు. దేవుని మీద భయభక్తులు ఉన్న మోషేతో సాక్షాత్తు దేవుడే ముఖాముఖిగా మాట్లాడాడు. ఎంత ఎత్తుకెళ్ళిపోయాడు! లోకంలో తిరగాలని మోషేకి లేదా? పిల్లలు ఎలాగుండాలి అని అక్కడ నేర్పించుకుంటూ వస్తే మోషే విషయంలో నేను చాలా దేవుని స్తుతించాను. ధర్మశాస్త్రాన్ని రాశాడయ్యా. హల్లెలూయా. ఈరోజు మేము భక్తి చేయక మేమేమీ చేయలేకపోతున్నాం. వాక్యం అంటది కదా, పరిశుద్ధ బైబిల్ అంటది కదా, నువ్వు ఏ స్థితిలో పడిపోతివో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొందు. ఏం చేసుకుని? ఆ స్థితి జ్ఞాపకం చేసుకుని ఏం పొందాలి? మారు మనసు పొందు. ఆ మొదట క్రియలు చెయ్యి. అట్లా చేస్తే నువ్వు క్షేమంగా ఉంటావు. అట్లా చేస్తే నీ దీపం వెలుగుతూ ఉంటుంది. అట్లా చెయ్యకపోతే దినదినము నూనె అయిపోతూ ఉంటుంది. నూనె అయిపోయి నూనె అయిపోయి ఒత్తులో ఉన్న నూనె కూడా అయిపోయి ఆ ఒత్తు కూడా కొంచెం కూడా దానికి ఆయిల్ ఉండక ఒకేసారి టప్పున ఆరిపోతుంది. ఇది వరకు లైట్లు ఉండేవి. ఆ లైట్లు సాయంత్రం అయ్యేసరికి శుభ్రంగా క్లీన్ చేసుకుని మళ్ళీ అదే పెట్టుకునేటోళ్ళు. గుర్తున్నాయా? మీకు గుర్తుండవలే, నాకు గుర్తుంది. ఇప్పుడు ఎందుకంటే మనం రేంజ్ దాటేసాం కదా, మనకు గుర్తుండవు. అవి ఏం చేసేటోళ్ళు అనుకుంటున్నారు? అందులో కిరోసిన్ పోస్తేనే వెలుగుతూ ఉండేది. అది కిరోసిన్ లేదనుకోండి లైట్ తక్కువైపోతూ ఉండేది, కాంతి తక్కువైపోతూ ఉండేది, ఆ క్లాత్ మాత్రమే మండుతూ ఉండేది. ఏంటిది వెలుతురు ఇవ్వట్లేదని చూస్తే మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా పీల్చేసుకుని ఆయిల్ అంతా పీల్చేసుకుని వట్టి గుడ్డ మాత్రమే, వట్టి క్లాత్ మాత్రమే మిగులుతూ ఉండేది. అప్పుడు పెద్ద కాంతి వచ్చేది కాదు. అప్పుడు అది కూడా లేదనుకున్నప్పుడు ఇది ఏమైపోద్ది? ఆరిపోద్దా? ఈర్పుడికి కూడా కాస్త సారం ఉంది, ఆ సారాన్ని రికవర్ చేసుకోవాలి. కాస్త బత్తి ఉంది, ఆ బత్తిని కాస్త రికవర్ చేసుకోవాలి. ఆ బత్తిని కాస్త రికవర్ చేయకపోతే దీపము ఆరిపోతుంది. వాక్యం బైబిల్ అంటుంది కదా, ఆ మొదట క్రియలు జ్ఞాపకం చేసుకో, ఆ మొదట ప్రేమను జ్ఞాపకం చేసుకో. ఆ మొదట ప్రేమ జ్ఞాపకం చేసుకుంటే నీవే ఫస్ట్ ఉంటావు. ఆ మొదటి ప్రేమను జ్ఞాపకం చేసుకుంటే బైబిల్లో స్త్రీలు కొనియాడబడుతున్నట్లుగా సంఘములో ఉన్న స్త్రీలు పురుషులు కొనియాడబడతారు. వాళ్ళు లేపండి. ఆ మొదట క్రియలు జ్ఞాపకం చేసుకుంటే పరలోకములో కూడా, హల్లెలూయా, పరలోకంలో కూడా మన స్థాయి చిక్కు చెదరకుండా ఉంటుంది. వాక్యము అంటుంది కదా, మోసపూరితమైనవి చేస్తూ ఉన్నాం, ద్రోహము చేసేవి చేస్తూ ఉన్నాం, పాడు చేసేవి చేస్తూ ఉన్నాం, కానీ దేవునికి మహిమ వచ్చే కార్యాలు ఏమి మనము చేయడం లేదు. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది. సామెతలు 31 అధ్యాయము 30 వచనము.
మోసకరము, సౌందర్యము వ్యర్థము.
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
యెహోవాయందు భయభక్తులు
ఏంటి మోసం? అందం. ఏది వ్యర్థం? సౌందర్యం. ఎక్కడికి వచ్చేసాం? సింహాసనం మీద కూర్చుంటే అందంగా కనిపిస్తావు కదా. ఒక ఫంక్షన్లో అక్కడ కూర్చుంటే చక్కగా. నేను చాలా వాటికి వెళ్ళాను. ఇక్కడి నుంచి నేనేం చేయను, కదలకూడదు, మెదలకూడదు. నేను మొన్న కార్యక్రమం వెళ్ళాం. అక్కడ ఏం చేసింది? పుట్టినరోజు బుడ్డోడు కాదు ఇస్తా స్టైలు. పుట్టినరోజు బుడ్డోడు వాళ్ళ అమ్మ వడ్డాను గిడ్డాను ఇక్కడ అక్కడ అంటే నువ్వు పుట్టినరోజు కోసం పుట్టినరోజు పెట్టేవా? నువ్వు అదనంగా రెడీ అవుదామని పుట్టినరోజు పెట్టేవా? ఎవరి కోసం పెట్టినట్టుంది అది? పుట్టినరోజు బుడ్డోడు కోసం పుట్టినరోజు పెట్టినట్లేదు. పుట్టినరోజు జరుపుతున్న వాళ్ళ అమ్మ కోసం పుట్టినరోజు పెట్టినట్టుగా ఉంది. ఆ ఫంక్షన్లో ఉండవలసిన రీతిలో ఉన్నందున నీ కార్యాలు ఏమవుతున్నాయి? బైబిల్లో ఉన్న భక్తులే కాదు, సంఘములు కూడా ఇట్లాంటి త్యాగశీలులు ఉన్నారు అని అనిపిస్తుంది. లేకుండా ఆ రోజు ఒక్క రోజు ఇంపార్టెంట్ ఇచ్చుకుని నేను దేవుణ్ణి కానీ దేవుణ్ణి మహిమపరచను, సేవకుని కానీ ఎవరిని పట్టించుకోను, నేను ఈరోజు మహిమపరచవలసి ఉంది, నేను ఘనపరచవలసి ఉంది, ఈరోజు నా రోజు, మీరు కొంచెంసేపు మౌనంగా ఉంటే ఈ రోజు అంతా నా ఇష్టం వచ్చినట్లు ఉంటాననుకుంటే అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది అని చెప్పుకుందుమా? చెప్పుకుందుమా? చెప్పుకోలే. మరి ఈరోజు కొనియాడబడడానికి ఏ మనందరికీ బొవ్వెట్టిందనా? కాదే. ఈరోజు కొనియాడబడడానికి కారణం ఏంటి? ప్రార్థన కూటం పెట్టుకుందనా? కాదే. ఆమె వంతు రోజున ఆమె ఎట్లా దేవుణ్ణి మహిమపరిచింది, దేవుడికి ఎలా మహిమ వచ్చింది, సేవకులకి ఎలా ఘనత వచ్చింది. హల్లెలూయా. మనము మన వంతు చేయాలి. ఎంత బాగా జరిగింది అందరూ చెప్పుకున్నారు, ఎక్కడి నుంచో వచ్చినట్టు కూడా చెప్పుకున్నారు. ఏ సౌందర్యం కావాలి నీకు? ఆత్మ సౌందర్యం కావాలా? ఏ పువ్వు పెట్టుకున్నావని, ఏ మదనంగా రెడీ అయ్యావని, ఏ బాగు కోసం, ఏ అందం కోసం మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనం ఎక్కడికి వెళ్ళినా మంచి పేరు రావాలి, కొనియాడబడాలి. అప్పుడే అంటూ ఉన్నారంట, మనం ఫలానా వాళ్ళ పుట్టినరోజు మీద చెల్లి నీ పుట్టినరోజు చాలా ఘనంగా చేయాలనుకున్నాము, కానీ మీ పాస్టర్ గారు అడుగు పెట్టిన తర్వాత ఇంకా ఘనంగా జరిగింది. హల్లెలూయా. దేవునికే మహిమ రావాలి నీ ఇంటిలో ఏది జరిగినా.
వాళ్ళకి అలా జరిగింది, వీళ్ళకి ఇలా జరిగింది, ఎప్పుడో తిన్నారు తిళ్ళు, ఇట్లా పద్ధతిగా జరగలేదు, మీరు చాలా బాగా జరిగింది అని ఇలాంటి మాటలన్నీ. కానీ మేం చేసుకుంది, పుట్టినరోజు రోజుని వర్షం వస్తుంది ప్రార్థన ఆపేస్తానని చెప్పాను. ప్రార్థన పెట్టమనే కాదు, భయం లేని వాళ్ళకి భక్తి లేని వాళ్ళకి ప్రార్థనలు ఎందుకండి? పుట్టినరోజు వద్దు ఆపేయి, పెట్టుకుంటే ఫంక్షన్ పెట్టుకో, రావాలనుకుంటే వస్తాం, మానాలనుకుంటే మానేస్తాం. మేము ఆ టయానికి ఎందుకు ప్రార్థన కూటం, ప్రార్థన వద్దు అని అంటే, అమ్మ మీరు అలా అనకండి, కాస్త ప్రార్థన పెట్టుకుంటాం మీరు రండి అమ్మా అని చాలా బతిమాలింది. నా మాట కాదనికి నువ్వు పెడుతున్నావు, వర్షం వచ్చేస్తుంది. ఏమొచ్చేస్తుంది? నేను చెప్పినట్టు చేసుకుని నువ్వు బాగుంటావు, చక్కగా అందరూ వస్తారు, అందరూ బాగుంటారు, నీ కొడుకుని బ్లెస్ చేస్తారు, వెళ్ళిపోతారు. అంటే లేదమ్మా అలా మాట అనకండి అమ్మా, అమ్మగారు మీరు తప్ప ఇంకెవరున్నారమ్మా అట్లా అనేస్తున్నారు. అది చూపించి ఆ ప్రేమకు కృతజ్ఞురాలను అయిపోయి, దేవుని బిడ్డలారా, మనం ఏది చేసినా దేవునికి మహిమ రావాలి. వ్యర్థమైనవి చేస్తే అవి మోసపోతాం మనం. వ్యర్థమైనవి ఏవి కూడా మనము చేయకూడదు. అందము మోసము సౌందర్యము వ్యర్థము.
వ్యర్థము. యెహోవాయందు భయభక్తులు కలిగిన
యెహోవాయందు ఇక్కడ ఎందుకు పెట్టాడు ఈ మాట? నీకు ఘనత రావాలంటే బిడ్డ అందము కాదు, నీకు విలువ పెరగాలంటే బిడ్డ అందము కాదు. నువ్వు అందం, నీకు ఘనత రావాలన్నా, విలువ రావాలన్నా, నీ ద్వారా మహిమ రావాలన్నా నీకు ఉండవలసింది యెహోవాయందు భయభక్తులు, అందం కాదు. హల్లెలూయా. ఇంకొక చోట ఎక్కడో రాయొచ్చు కదా ఈ అందం గురించి. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కాడ ఎందుకు పెట్టాడు తీసుకొచ్చి అనంటే, నీకు యెహోవా యందు భయభక్తులే ఒక అందం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం ఒక సౌందర్యం. హల్లెలూయా. ఈ రోజు నీకు ఏ అందం కావాలి? యెహోవా యందు భయభక్తులు కలిగేది, అదే చాలా అందం. ఏ అందం కోసం మాట్లాడాడు ఆ ఫంక్షన్లో నా గురించి? మూర పువ్వు పెట్టుకున్నావనా, ఒక కంచు పట్టి సారీ కట్టావనా, ఒళ్ళంతా నగలేసావనా, జిగేలు జిగేలని గాజులు వేసావనా, మరి ఏ అందం గురించి? హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నామే. ఏ మహిమ చేయని అవసరం లేదు. మనం ఉన్నట్లుగా మనం ఉంటే చాలు. అందరి ఫోకస్ ఎవరి మీద ఉంటుంది? మన మీదే ఉంటుంది. ఏం పెట్టుకోని అవసరం లే. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చాలు. ఇక్కడ యెహోవా యందు భయభక్తులు కలిగి చేసిన పనిని బట్టి అట్టి దానికి ఏంటంటే చేసిన పనులు బట్టి ఎవరు ఏం చేస్తే ఆ పనిని గురించి ఏమొస్తుందంటే ప్రతిఫలం.
బట్టి అట్టి దానికి ప్రతిఫలమీయదగును.
మంచి చేస్తే మంచి ప్రతిఫలం. ఆమె చేసే పని మంచిదేనా, ఆమె చేసే పని చెడ్డదా? మంచిదైనా వస్తుంది పేరు, చెడ్డదైనా పేరే వస్తుంది. మంచిగా పేరు వచ్చి చెడ్డకి పేరు రాకుండా ఏముండదు బిడ్డ సంగమా.
రెండాట్లకి పేరు వస్తుంది. మంచి చేస్తున్నావా పేరు వస్తుంది, చెడు చేస్తున్నావా మంచి చేసేటప్పుడు ఎలాంటి పేరు వస్తుందో చెడు చేసేటప్పుడు కూడా అలాంటి పేరే. ఎలా వస్తుంది ఈ రెండు పేర్లు? ఎలా వస్తున్నాయి మంచి చెడునని? పనులను బట్టి. భయభక్తులు కలుగుతుందా? ఆమె భయభక్తులు కలిగిన పనిని బట్టి ఆమెకి కొనియాడ ఘనత వస్తుంది. పనులు కొంచెం డామేజ్గా ఉన్నాయా, పనులు కొంచెం ఏమన్నా కొంచెం ఎగస్ట్రా ఉన్నాయా, ఆమె పనులు బట్టి ఏమొస్తున్నాయి? అవమానం అనేది కూడా వస్తుంది. చేసే పనులను బట్టి కొనియాడు. ఇక్కడ చేసిన పనిని బట్టి ఆ ప్రతిదానికి అట్టి దానికి ప్రతిఫలం ఎదగును.
అట్టి దానికి ప్రతిఫలమియ్యదగును. గౌనుల యొద్ద
ఎవరి గౌనుల యొద్ద ఆమె పనులు, ఆమె పనులే ఆమెను కొనియాడతాయంట.
ఆమె పనులు ఆమెను కొనియాడును.
ఎవరి యొద్ద? బిడ్డలారా, ఎవరు కొనియాడబడలేరు, ఎవరిని మనం పొగడలేం. ఆమె పనులే, అండర్లైన్ చేసుకోండి అక్కడ, నా పనులే నాకు విలువ. హల్లెలూయా. గవునుల యొద్ద,
గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును.
గవునుల యొద్ద ఆమె పనులు, ఆమె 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 పనులు ఆమెను కొనియాడబడతాయి. ఎవరి యొద్ద? గవునుల యొద్ద. హల్లెలూయా. ఈరోజు ఘనతకు బదులుగా అపఘనత వస్తుందా? కీర్తికి బదులుగా అపకీర్తి వస్తుందా? నీ పనులు బాలేదు. హల్లెలూయా. ఇక్కడ గవునుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడుతూ ఉన్నాయి. అబ్బా నువ్వెంత బాగా చేసావో, వంట చేసావా నువ్వెంత బాగా చేసావో, పని చేసావా నువ్వెంత బాగా చేసావో, ప్రార్థన చేసావా నువ్వెంత బాగా చేసావో, ఆరాధనలో ఏకేపించావా ఎంత బాగా ఆరాధించావో. భక్తిని బట్టి దేవుని సేవకుడు నేను దేవునికి కృతజ్ఞత స్తుతులు చెప్పాలి. ప్రభు ఆమెను బట్టి మీకు స్తోత్రం అయ్యా, అతగాన్ని బట్టి మీకు స్తోత్రం ప్రభు, ఆమె చేసే పనులను బట్టి మీకు స్తోత్రం. హల్లెలూయా. దేవుని మందిరములో దేవుని ఎదుట నీ విషయమై రెండు చేతులు పైకెత్తాలి దేవుని సేవకుడు. అపోస్తుడైన పౌలు అట్లానే చేశాడు. వాళ్ళు చేసే పనులను బట్టి కృతజ్ఞత స్తుతులు చెప్తున్నాడంట. అయ్యా రమ్యని బట్టి మీకు స్తోత్రం, అయ్యా రూతుని బట్టి మీకు స్తోత్రం, అయ్యా విజయని బట్టి మీకు స్తోత్రం, అయ్యా ఇలా టీం మెంబర్స్ని బట్టి మీకు స్తోత్రం, అయ్యా సంఘానికి వస్తున్న బిడ్డలను బట్టి స్తోత్రం నాయనని. దేవునికి ఎవరిని బట్టి కృతజ్ఞత స్తుతులు? కొన్ని మార్లు దేవునికే కృతజ్ఞత స్తుతులు చెప్పాలి, కొన్ని మార్లు నిన్ను బట్టి. హల్లెలూయా. నువ్వు చేసే పనులు బట్టి, నీ పనిని బట్టి, నీ శ్రమను బట్టి, నీ ఓర్పును బట్టి అయ్యా వాళ్ళకి ఎంత ఓర్పిచ్చావు నీకే స్తోత్రం అయ్యా, వాళ్ళకి ఎంత ఆరోగ్యం ఇచ్చావు నీకు స్తోత్రం అయ్యా, బలము దాచుకోకుండా పని చేస్తున్నారు మీకు వందనాలయ్యా. హల్లెలూయా. దేవుడు సేవకుడు నీ విషయమై మంచి విషయమై చేతులు పైకెత్తాలి సంగమా.
నిన్ను ఘనపరిచే విషయమై, నీ పనిని, నీ ఓర్పు విషయమై దేవుని స్తుతించాలి సంగమా. నువ్వు బాధ పెట్టే విషయంలో దేవుని సేవకుడు ప్రార్థన చేయకూడదు బిడ్డ. అయ్యో వీళ్ళేంటి ప్రభువా, ఎప్పుడు మహింపరుస్తారు, ఎప్పుడు సేవకుడిని కనపరిచేది, వీళ్ళ ద్వారా నీకు ఎప్పుడు మహిమ వచ్చేది అనే ప్రార్థన నీకు సర్వరోగాన్ని తీసుకొస్తుంది. అయ్యా ఈ మీ ప్రార్థన కూటం ద్వారా నీకు మహిమ వచ్చిందయ్యా అనుకున్నట్టు ద్వారా ఈ ప్రార్థన నీకు క్షేమాన్ని తీసుకొస్తుంది. క్షేమం కావాలన్నా నీవే నీ పనులే, క్షేమము కలగకుండా ఉండాలి అన్నా నీవే నీ పనులే. హల్లెలూయా. గమనుల యొద్ద ఆమె కొనియాడబడుతూ ఉంటుంది, ఆమె పేరు కొనియాడబడుతూ ఉంటుంది. భక్తి కలిగిన స్త్రీ వచ్చేటప్పుడు, భక్తి కలిగిన పురుషుడు వచ్చేటప్పుడు ఆ పురుషుల ప్లేస్లోకి భక్తులు వచ్చేసి వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకుని వాక్యము కాస్తో కూస్తో పనిచేస్తుంది. వాక్యము నిన్ను మారుస్తూ ఉంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో. హల్లెలూయా. నువ్వు బడా స్థితిలో ఉన్నావా? బడాగా దేవుణ్ణి ప్రేమించు. లేదు నిరుపేదలో ఉన్నావా? పాట పాడతాం కదా మనము, దీన స్థితిలో నేనున్నాను మరచిపోలేదయ్యా. ఓడిపోనివ్వడు. ఎప్పుడు ఓడిపోనివ్వడు? నువ్వు ఆయన త్రోవల్లో ఉంటే నిన్ను ఓడిపోనివ్వడు. ఎప్పుడు ఓడిపోనివ్వడు? ఆయన సన్మార్గంలో ఉంటే ఓడిపోనివ్వడు. ఆయన ఇష్టాన్ని నెరవేరిస్తే ఓడిపోనివ్వడు. ఈరోజు ఓటమి రావడానికి ఎక్కడో ఆయన దుఃఖపరుస్తున్నావు. నీవు గెలవడానికి బదులుగా ఎవరెవరినో గెలిపిస్తున్నావు అంటే నువ్వు ఆయన్ని ఎక్కడో బాధ పెడుతున్నావు. నీ విషయంలో నీ కుటుంబము ద్వారా దేవునికి ఎక్కడ మహిమ అనేది రావట్లేదు. అందుకని ఏమైపోతున్నావు? ఓడిపోతూ ఉన్నాం. నీ ద్వారా మహిమ వస్తే నువ్వు ఓడిపోతావా? ఓడిపోనిస్తాడా దేవుడు? దేవుడి సేవకుడు అయ్యా ఘనపరిచేటోళ్ళయ్యా, ప్రేమించేటోళ్ళయ్యా, సహాయం చేసే చేతులయ్యా, అయ్యా వడ్డించే చేతులయ్యా, ఇచ్చే చేతులయ్యా. ఆ చేతులు మూర్చుకుపోతున్నాయి, ఆ చేతులు మూర్చగలిపోతున్నాయి. నో, ఏమని చేస్తున్నాడు దేవుడికి? చేతులు బలం కలిగి ఉండాలయ్యా, ఆ చేతులు బలంగా ఉండాలయ్యా, ఆ మనుషులు దృఢంగా ఉండాలయ్యా, వాళ్ళ పేరు మ్రోగుతూనే ఉండాలయ్యా. హల్లెలూయా. పాదపరిచర్య రోజునో ఏ రోజునో సన్మాన కార్యక్రమం మానేశారు. వాళ్ళు చేయకపోతే వేరే వాళ్ళు వచ్చేస్తారు అనుకోండి. ఏమి పని ఎందుకు మానారు మీరు? హల్లెలూయా. మన స్థాయి, మన విలువ, మన పేరు మందే. వేరొక అమ్మాజీ ఉందా ఏంటి? వేరొక పాస్టర్ అమ్మగారు ఉంటే ఉండునుగాక. ఆమె అయితే అమ్మాజీ కాదు కదా కదా. అమ్మాజీ అమ్మాజీనే.
నువ్వు నువ్వే, నీలాంటి పని వేరే వాళ్ళు చేస్తున్నారా? నీ విలువ వేరు, వాళ్ళ విలువ వేరు, నీ స్థాయి వేరు, వాళ్ళ స్థాయి వేరు, నీ ఘనత వేరు, వాళ్ళు ఘనత వేరు. మీ ఈక్వల్ ఎవరి ఘనతకు తగ్గట్టు వాళ్ళకి పేర్లు వస్తూ ఉంటాయి. మనము ఏమాత్రం డౌన్ అవ్వడానికి వీల్లేదు. మనం భయభక్తులు కలుగుతూ ఉంటే మనం కొనియాడబడుతూ ఉంటాం. మనకి ఘనత వస్తుంది, మనకి విలువ వస్తుంది, మన పేరు మ్రోగుతూ ఉంటుంది. మనల్ని చూసి అనేకులు అనేకమైనవి నేర్చుకుంటూ ఉంటారు. అనేకమైనవి నేర్చుకుంటూ ఉండాలంటే వాక్యము నీలో స్థిరంగా ఉండాలి. వాక్యము విన్నప్పుడు నీవు నీ హృదయంలోకి వాటిని పంపిస్తూ ఉండాలి. అపోస్తులైన పౌలు ఎలా పొగుడుతున్నాడో తెలుసా? ఎలా పొగుడుతున్నాడో తెలుసా అండి? పనిలో నమ్మకస్తులైన వారి విషయంలో ప్రార్థన చేస్తున్నాడు. థెస్సలొనీక పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం చూడండి. విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన.
ప్రేమతో కూడిన మీ ప్రయాసమును,
బిడ్డలారా, అపోస్తులైన పౌలు తన సంఘం చేసే ఆ పనిని మర్చిపోయాడా? మర్చిపోయాడా? పౌలు గారు తన సంఘము చేసే పనిని మర్చిపోయాడా? మర్చిపోయాడా? ఎక్కడ రాసుకొచ్చాడు? రాబోయే జనరేషన్ మాదిరిగా ఉండాలని, రాబోయే తరము కూడా ఆ సంఘములా ఉండాలని వ్రాసి ఉంచాడు. ఎందుకు వ్రాసి ఉంచాడు అనుకుంటున్నావు? సంఘ క్షేమార్థమై వ్రాసి ఉంచాడు, నీ కుటుంబ క్షేమార్థమై వ్రాసి ఉంచాడు, నీ ద్వారా దేవునికి మహిమ రావాలని వ్రాసి ఉంచాడు. విశ్వాసముతో కూడిన మీ పని, ప్రేమతో కూడిన మీ ప్రయాస మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందలి.
ప్రేమతో కూడిన మీ ప్రయాసమును మన ప్రభువైన యేసుక్రీస్తు నందలి నిరీక్షణతో కూడిన
మళ్ళీ ఏముందంట? నీకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందలి నిరీక్షణ ఉంది. నిరీక్షణ ఉంది కాబట్టే నువ్వు పని చేస్తున్నావు. హల్లెలూయా. నువ్వెవరివి? నిరీక్షణ ఉంది కాబట్టి నువ్వు పని చేస్తున్నావు. నీకు నిరీక్షణ ఉంది కాబట్టి నువ్వు ప్రేమతో ఉన్నావు. హల్లెలూయా. ఏ నిరీక్షణ? ఎవరి మీద నిరీక్షణ? ప్రభు అయిన యేసుక్రీస్తు మీద. హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు మీద వీళ్ళకి నిరీక్షణ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద వీళ్ళకి విశ్వాసము. అందుకే వీళ్ళ క్రియలు గవనుల యొద్ద కొనియాడబడుతూ ఉన్నాయి, వీరి క్రియలు మందిరములో కొనియాడబడుతూ ఉన్నాయి అంటూ ఏమంటున్నాడు చూడండి. మన తండ్రి అయిన దేవుని ఎదుట
దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు
మానక జ్ఞాపకము చేసుకొనుచు మా ప్రార్థనల యందు ఈ విషయమై ఏం చేస్తున్నారంట?
మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు.
మేము ప్రార్థన చేసుకునేటప్పుడు మీ విషయమై, మీరు చూపించే ప్రేమ విషయమై. హల్లెలూయా. అపోస్తుడైన పౌలుకి ఎంత జ్ఞాపకం ఉందో చూడండి వీళ్ళ మీద. మీరు చూపించే ప్రేమకు, మీరు చూపించే ఆ యొక్క విశ్వాసాన్ని బట్టి, క్రీస్తుని జ్ఞాపకం చేసుకుని మీరు చేస్తున్న ప్రతి సత్కార్యాన్ని బట్టి నా రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నాను, మీ విషయమై కృతజ్ఞత చూపిస్తున్నాను అంటున్నాడు. దేవుని ఎదుట నేను మానక. హల్లెలూయా.
ఎవరి గురించి? నీ గురించి. అయ్యా వీళ్ళు ఇట్లా ఉండేవాళ్ళే, అయ్యా వీళ్ళు ఇట్లా ఉండేవాళ్ళే. వాళ్ళ గురించి ఏంటి? ఎవరైతే ఏ సత్కార్యం చేశారో వాళ్ళు ఉండేటోళ్ళ పోయేటోళ్ళ ఎవరైనా జ్ఞాపకం చేసుకుంటున్నామా లేదా? అంటే చూసావా దేవుని యొక్క భారము, దేవుని యొక్క సేవకుని యొక్క భారము ఎలా ఉందో చూసారా? పోయిన వాళ్ళు వదిలేసుకోవచ్చు కదా. పోయిన వాళ్ళు పాడవుతూ ఉన్నప్పుడు అయ్యో ఒకప్పుడు చక్కగా ఉండేవారే, ఇప్పుడు పాడైపోయారు, పాత్రలు పగిలిపోయినాయే, అయ్యో భక్తి లేదు, విశ్వాసం లేదు, భయము లేదు, దేవుని ప్రేమ ఏమీ లేదు, దేవుని గూర్చిన భయం వాళ్ళకి ఏమాత్రం కూడా లేదు, దేవుని మీద నిరీక్షణ వాళ్ళకి ఏమాత్రం కూడా జ్ఞాపకం చేసుకుంటున్నామా లేదా? ఇక్కడ పౌలు జ్ఞాపకం చేసుకుని మీ విషయమై మానక
జ్ఞాపకం చేసుకొనుచు
జ్ఞాపకము చేసుకునుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తము ఎవరైతే ఏ సత్కార్యం చేశారో, ఎవరైతే ఏ విశ్వాసాన్ని చూపించారో, ఎవరైతే ఏ నిరీక్షణతో ఉన్నారో, ఎవరైతే ఏ ప్రేమను చూపించారో, ఎవరైతే ఏ సత్కార్యం చేశారో అలా వారందరి కొరకు మానక ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాము అంటున్నాడు.
మా ప్రార్థన యందు మీ విషయమై విజ్ఞాపనం చేయుచు మీ అందరి నిమిత్తము చెల్లించుచున్నాము.
మరొక మాట చెప్పి నేను ముగిస్తా చూడండి. ఇదే మాట ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనము.
మనుషులకు చేసినట్టు కాక
మనుషులు వీళ్ళు ఎవరు అంటే ఎలా చేయలేదు వీళ్ళు? గాడిద గుడ్డు మా సేవకుడే కదా, ఈరోజు చేయకపోతే ఏమనుకుంటాడు, ఈరోజు పాట పాడకపోతే ఏమనుకుంటారు, ఈరోజు ముందెళ్ళకపోతే ఏమనుకుంటారు, ఎవరో మా సేవకులు ఏమనుకుంటారు, మా సేవకురాలు ఏమనుకుంటుంది, లేటుగా వెళ్తాను, ఎప్పుడు ఎలాగెళ్తా ఆమె ఏమనుకుంటుంది. హలో, నువ్వు చేస్తున్నది మనుషులు ఎదుట కాదు. ఎవరు ఎదుట కాదు? ఇక్కడ వాక్యం అంటుంది కదా, మనుషుల ఎదుట కాదు, మనుషుల ఎదుట కాక ప్రభువునకు చేసినట్లే నేను ప్రభు దగ్గరికి వెళ్తున్నాను.
ప్రభువునకు చేసినట్టే,
ప్రేమ చూపించే విషయంలో ప్రభువునకు చూపించినట్లు, విశ్వాసము చూపించే విషయంలో నేను ప్రభువునకు చూపిస్తున్నట్లు, ఏమైనా సత్కార్యము చేస్తే నేను ప్రభు కొరకు చేస్తున్నాను. హల్లెలూయా. ఎప్పుడు ఉన్న సేవకులేగా, ఎప్పుడు ఉన్న సేవకురాలేగా అని అనుకోవడానికి వీల్లేదు. మరి ఎలాగుండాలి? నేను ప్రభు మా ఇంటికి వచ్చాడు, లేదా నేను ప్రభుకు చేస్తున్నాను, ప్రభు మీద ఉన్న ప్రేమ అంతా మా సేవకులకి కనపరుస్తూ ఉన్నాను, దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నానో మా సేవకుల్లో దేవుణ్ణి చూసుకుని అంతగా దేవుణ్ణి సంతోషపెట్టినట్లుగా మా సేవకుణ్ణి సంతోష పెడుతున్నాను అనని ఇక్కడ వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. చదువు ఒకసారి మళ్ళీ 7.
మనుషులకు చేసినట్టు కాక
మనుషులకు చేసినట్లు కాక ప్రభునకు చేసినట్లే ఇష్టపూర్వకంగా, కష్టంగా కాదు సంగమా, ఇష్టం ఇష్టం, ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ, విశ్వాసంతో.
ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి.
విశ్వాసం ఉందా మనకి? ఒక ప్రార్థన కూటం పెట్టుకుంటే విశ్వాసం ఉందా? ఒక ప్రార్థన కూటం పెట్టుకుంటే నిరీక్షణ ఉందా? ఒక ప్రార్థన కూటం పెట్టుకుంటే ప్రేమ ఉందా?
మనకి ప్రేమ ఉండాలి, విశ్వాసం ఉండాలి, నిరీక్షణ ఉండాలి. వస్తున్నారు కాంచేపట్లో మా సారు. హల్లెలూయా. డ్యూటీకి సారు బాస్ ఎంటర్ అవుతున్నాడు అంటే ఆ ప్రాంగణం, ఆ డ్యూటీ అంత ఎలా ఉంటుంది ఆఫీసరు? సామాన్యమైన మనిషి ఎన్నిక లేనివాడండి, వాడికంటే శ్రేష్టమైన వాడు కాదు దైవజనుడు. 5 నిమిషాల్లో దైవజనుడు ఎంటర్ అవుతున్నాడు అంటే ఎలా ఉండాలి? ఆ గుండు జల్లు మనాలి. హల్లెలూయా. అమ్మో వచ్చేసారు, 5 నిమిషాలు ఆగుంటే బాగుండే నా పనంతా పూర్తయ్యే. మేము టైం అయిపోయినప్పుడు ఏదో డెకరేషన్ చేద్దాం, పై ఇక్కడి నుంచే ఎన్ని గంటలకు పెట్టమంటావు, ఎన్ని గంటలకు ముగించమంటావు? స్టార్టింగ్ ఎన్ని గంటలకు నీకు తెలిసి ఉండాలి, ఎన్ని గంటలు ముగిస్తావో నీకు తెలిసి ఉండాలి. ఇప్పుడు ఇంకా బుడగలు కట్టిస్తున్నావు ఎట్లే ఇక్కడ అన్నాను నేను. అందరూ బిలబిలమంటూ వెళ్ళిపోయారు, అందరూ చైర్లు వేసారు. దేవుని బిడ్డలారా, నీ పనిలో విశ్వాసము, నిరీక్షణ దేవునికి చేస్తున్నట్లుగా నువ్వు మా